మావోయిస్టు పార్టీ సాయుధ పోరాట విరమణను అర్థం చేసుకోవాలంటే గత పది పదిహేను సంవత్సరాల నుండి దేశంలో ఆ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు క్రమంగా తగ్గుముఖం పట్టడం అనేది ఏదైతుందో అది కంటిన్యూగా కొనసాగుతున్నది. అది ప్రజా సంఘాలు నిషేధానికి గురి కావడము, ప్రజా ఉద్యమాలు తగ్గిపోవడము, రిక్రూట్ లేకపోవడము, అనేకమైన నష్టాలు జరుగుతూ ఉండడము, ఈ జరుగుతున్న ఈ కారణరీత్యా కూడా ఏంటంటే అంటే సా సమాజంలో ఏనాడో పార్టీ దెబ్బతింటుంది, పార్టీ ఏదైందో అది చివరి దశలో ఉందనేది అనేక విశ్లేషణలు కొనసాగుతున్నప్పటికీ ఆ పార్టీ నాయకత్వం లోపల కూడా రెండు వేల పన్నెండు నాటికే ఉద్యమం ఏదైతుందో తీవ్రమైన వెనుకంజలో ఉంది అనే విషయాన్ని కూడా సమీక్షించుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమీక్షించుకున్న నేపథ్యం లోపల రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు గమనిస్తే కూడా మరో పన్నెండు పదమూడు సంవత్సరాలు కావస్తుంది. ఈ పన్నెండు పదమూడు సంవత్సరాల కాలం లోపల కూడా ఆ నాయకత్వం ఏదైతుందో అది పీబీ కావచ్చు, కోర్ గ్రూప్ కావచ్చు, లేదా కొంతమంది విడివిడిగా రాష్ట్ర కమిటీలు కావచ్చు. కాబట్టి వీళ్ళందరూ కూడా చర్చించుకున్న నేపథ్యం లోపల వాటి యొక్క సారాంశమే రెండు వేల ఇరవై నాలుగు పొలిట్ బ్యూరో మీటింగ్ జరిగి అంటే ఆ సర్క్యులర్ కూడా వాళ్ళు రాసుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా అభయ్ చెప్తుండు. అది మాత్రమే కాదు, అంటే ఆ తర్వాత నంబాల కేశవరావు నాయకత్వం లోపల ఆయుధ విసర్జన ఎజెండా లోపల చర్చిస్తామనే విషయాన్ని గమనించినా కానీ, ఆ మొత్తం పరిణామాలు గమనించినా కానీ ఏంటంటే సాయుధ పోరాటానికి ఎలాంటి కూడా అనుకూల వాతావరణం లేదనే విషయం ఈ పన్నెండు సంవత్సరాలు చాలా స్పష్టంగా అర్థమవుతున్నప్పుడు ఇది ఇప్పటికీ కూడా వాస్తవంగా ఆలస్యమే అయినప్పటికీ ఇప్పటికీ ఏదైతుందో ఇప్పుడు అభయ్ ఏదైతే ప్రకటించిండో, కేంద్ర కమిటీ తరఫున ప్రకటించింది ఏదైందో ఇది సరైన విధానంగానే స్వీకరించవలసిన అవసరం ఉందనేదే భావించవలసి వస్తుంది.